అందరికీ నమస్తే అన్నలు, మీ భూపతి ఆశన్న, AB YouTube channel. ఈ వీడియో నచ్చినట్లయితే 10 మందికి షేర్ చేయండి, ఒక లైక్ కొట్టండి. మిత్రులారా, ఈ సమాజంలో ఎట్లా ఉంటుందంటే, డబ్బు అధికారం ఉన్నోడు రాజ్యం ఏలుతాడు. వాళ్ళు విపరీతమైన నేరాలు చేసి కూడా తప్పించుకొని తిరుగుతున్నారు. ఎందుకంటే ఈ చట్టాలు కూడా ఏంటంటే డబ్బులున్నోడు దిక్కే వాళ్ళు మొగ్గు చూపుతున్నారు. ఇంకో విషయం ఏంటంటే వాళ్ళు నేరాలు చేసి డబ్బులు ఈ అధికారం చూపి తప్పించుకుంటున్నారు. అమాయకులు లెక్క బయట తిరుగుతున్నారు. దుర్మార్గులు, రాక్షసులు కూడా తిరుగుతున్నారు. ఈ చట్టం అనేది అందరికీ సమానమే అని చెప్పి భారత రాజ్యాంగం, బాబాసాహెబ్ అంబేద్కర్ మనకి స్పష్టంగా నేరస్తుడు ఎవడైతే ఉన్నాడో వాడు శిక్ష పడే విధంగా, బాధితుడు ఎవడైతే ఉన్నాడో వాడికి న్యాయం జరిగే విధంగా ఈ చట్టాలను రూపొందించడం జరిగింది. మరి డబ్బులున్నోడికి, అధికారం ఉన్నోడికి చుట్టాలు అయిపోతూ ఉంటే మరి సామాన్య ప్రజలు ఏ విధంగా మరి దీన్ని న్యాయం జరుగుతుందని చెప్పి నేను అడగడం జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే అమాయకుల మీద, ఇళ్లలో పని చేసుకునేటోళ్ళ మీద, తర్వాత వాళ్ళ దగ్గర పనికొచ్చిన వాళ్ళ మీద వీడు ప్రజ్వల్ రేవన్న అనేటోడు, రేవన్న వాళ్ళ, హెచ్డి రేవన్న వాళ్ళ కొడుకు కుమారుడు, హెచ్డి దేవగౌడ మనవడు, వాడు ఏం చేసిండంటే ఎన్ని దారుణాలకు పాల్పడ్డాడంటే అధికారాన్ని, డబ్బు, తర్వాత ఈ సైన్యాన్ని పెట్టుకొని విపరీతమైన అఘాయిత్యాలకు పాల్పడి 3000, 3500 వీడియోలు, రేపు చేసిన వీడియోలు, వాళ్ళ అరుపులు, కేకలు, అనేక విధాల దారుణాలు చేసి వాడు వీడియోలు తీసుకోవడం జరిగింది. పాపం పండి ఏం జరిగిందంటే వాడికి యావజ్జీవ శిక్ష పడింది. అది నాకు అనిపిస్తుంది ఏంటంటే వాడు ఈ భూమి మీద బతికే హక్కు కూడా లేదు, వాడికి ఉరిశిక్ష పడాలని చెప్పి నేను భావిస్తున్నా. ఇంకో విషయం ఏంటంటే మన తెలంగాణ రాష్ట్రంలో కూడా దిశ ఎన్కౌంటర్ జరిగింది. దిశ ఎన్కౌంటర్ జరిగినప్పుడు నలుగురు నేరస్తులుగా మనం చెప్పిండు. ఒక సాహెబు, ముగ్గురు, శివ, కొల్లు శివ అనేటోడు ఒకడు, చెన్నకేశవులు, మిగతా ఇద్దరు, మొత్తం నలుగురు. ఈ నలుగురికి కూడా ఏం చేసిందంటే నేరం జరిగింది. నేరం జరిగినప్పుడు వాడికి ఆ నేరం ఏ విధంగా జరిగింది, ఎట్లా జరిగింది, అన్ని ప్రూఫ్లతో సహా బయటికి వెలికి తీసి ఈ దారుణాలకి వీళ్ళ కారణము లేకపోతే వేరే వాళ్ళు ఇంకా ఉన్నారా? ఎందుకంటే వీళ్ళు బీద వాళ్ళు, వీళ్ళు ఎంత సాకిరీ చేసుకున్నా కూడా రోజుకి 300, 200 కంటే ఎక్కువ రావు. నిజమైన బీద ప్రజల వాళ్ళు, కుటుంబాలు కూడా బీద, వాళ్ళని చూస్తే కూడా ఎవరికైనా బాధ కలుగుతుంది. అంత దారుణమైన కుటుంబాలు వాళ్ళే. అయితే వీళ్ళు అమాయకులు, ఇప్పుడు వీళ్ళు చేసిన దారుణమే కావచ్చు, కానీ ఈ ఎన్కౌంటర్ అనేది ఇది మంచి పద్ధతి కాదు. నేను అప్పుడు కూడా నేను వ్యతిరేకించిన, ఇప్పుడు వ్యతిరేకిస్తున్నా. ఎందుకంటే ఈ ఎన్కౌంటర్ ఈ అమాయకులు కాబట్టి వీళ్ళని ఎవ్వరు వీళ్ళని చంపినా కూడా ఇది ఈ మా దగ్గర వీళ్ళు చేసిన నేరానికి సంబంధించిన ఏవి లేవు కాబట్టి, సాక్ష్యాలు కావాలి కాబట్టి రేపు పొద్దుగాల వీళ్ళని చంపినా కూడా వీళ్ళకి దిక్కు ఉండదు, వీళ్ళు అడగరులే అని చెప్పేసి ఎన్కౌంటర్ జరగడం జరిగింది సజ్జనార్ సార్ గారు ఆధ్వర్యంలో. అయితే వీళ్ళని కనుక శిక్ష మామూలుగా పడే వీళ్ళ మీద మొత్తం ఏ విధంగా వీళ్ళు చేసిళ్ళు ఏంటిదని చెప్పి నిరూపణ జరిగిన తర్వాత అసలు వీళ్ళని ప్రలోభ పెట్టింది ఎవరు, అసలైన సూత్రధారుడు ఎవడు అనేది బయటకు వచ్చేది. మరి ఇవన్నీ రాకుండా వాళ్ళు ఎన్కౌంటర్ చేయడం జరిగింది. పైగా ఈ మైనర్లు, దీంట్లో ముగ్గురు మైనర్లు ఉన్నారు, ఒకటే మేజరు. మరి వీళ్ళు ఏ పకడ్బందీతో కెచ్చుతో చేసిళ్ళు? ఇద్దరు కానిస్టేబుల్ అని ఎవరు, కె వెంకటేశ్వర్లు, ఎస్ అరవింద్ని గాయపరిచి తుపాకులు లాక్కోవడం మూలంగా మేము ఎన్కౌంటర్ చేయడం జరిగింది అని చెప్పి చెప్పిండు. వాళ్ళు తుపాకులు కాల్చడం వస్తుందా? వాళ్ళు బీద వాళ్ళు కాబట్టి వాళ్ళు ఎన్కౌంటర్ చేసి పడేసిండు. మీరు సాక్ష్యాలు సేకరించలేక జస్టిస్ సిర్పూర్ కమిషనర్ కమిషన్ ఏమని చెప్పింది సుప్రీంకోర్టు? ఇది బూటకం ఎన్కౌంటర్ అని చెప్పింది. ఎవరైతే ఈ 10 మంది ఎవరైతే ఉన్నారో వీళ్ళ మీద 302 సెక్షన్ కింద కేసు బుక్ చేయమని చెప్పింది సుప్రీంకోర్టు. ఈ ఎవరైతే దీంట్లో పాల్గొన్న వాళ్ళు Surender ACP, Lal Madar CI, K Narasimha Reddy CI, Mohammed Sirojuddin SI, Konchala Ravi constable, S Aravind constable, D Janakiram constable, R Balu Rathod constable, D Srikanth constable, K Venkateswarlu constable. వీళ్ళ మీద ఏమని 302 సెక్షన్ కింద వీళ్ళని కేసు బుక్ చేయమని చెప్పి చెప్తుంది సుప్రీంకోర్టు. వీళ్ళకి డబ్బులు లేదనే కదా మీరు ఈ విధంగా ఎన్కౌంటర్ చేసింది. అసలైన దోషులను తప్పించుకున్నారు కదా. అసలు వీళ్ళని ఇంట్రాగేషన్ సరిగ్గా చేసేది ఉంటే అసలైన సూత్రధారి వచ్చేటోడు. ఇంకో విషయం ఏంటంటే ధర్మస్థలి మంజునాథ దేవాలయం దగ్గర కొన్ని వందల మంది ఆడవాళ్ళని చిన్నపిల్లలతో సహా, స్కూల్కి వెళ్ళే పిల్లలతో సహా అతి దారుణంగా రేప్ చేసి ఒక్కొక్క మైలురాయి దగ్గర పాతిపెట్టి, గుంటలు తవ్వి పాతిపెట్టి కొన్ని వందలాది శవాలు బయటకు వస్తున్నాయి. మరి వాళ్ళకే శిక్ష ఇస్తారో నాకు తెలియదు. వాళ్ళు చేసిన వాళ్ళు ఎవరో కూడా ఇంత మట్టికి బయటికి రావట్లేదు. సరైన ఆధారాలు తీసుకొని బయటకు తీసుకొచ్చి వాళ్ళు సరైన శిక్ష పడాలని చెప్పి నేను డిమాండ్ చేయడం జరుగుతుంది.
ఈ దేశంలో ఆడపిల్లలు, ఆడవాళ్ళకి స్వేచ్ఛ లేదా అని చెప్పి నేను అడుగుతున్నా. వాళ్ళు ఆత్మవిశ్వాసంతో బతకాల్సిన అవసరం ఉందా లేదా అని చెప్పి నేను అడుగుతున్నా. ఈ డబ్బులున్నోడికి అహంకారము, మదం బట్టి, అహంకారం బట్టి డబ్బులున్నాయని ఒక దుర్మార్గమైన ఆలోచనతో ఎవరినైనా కొనేస్తామని చెప్పేసి అమాయకమైన ఆడపిల్లల్ని అన్యాయంగా ఇట్లాంటి దారుణాలు పాల్పడతా అంటే మనం చూస్తూ ఊకోవాలనా? ఈ చట్టాలు ఎట్టిపోతున్నాయి, న్యాయాలు ఎట్టిపోతున్నాయి. పైగా కిడ్నాప్ అయిపోయిన ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళు స్టేషన్ పోయి కంప్లైంట్ ఇస్తుంటే కూడా కంప్లైంట్ తీసుకోలేదంట. ఎవరిది తప్పండి? మన చట్టాలలో లోపాలు ఉన్నాయా? మా న్యాయ వ్యవస్థలో లోపాలు ఉన్నాయా? ధర్మ వ్యవస్థలో లోపాలు ఉన్నాయా? ఏంటి ఈ దారుణాలు? మన దేశంలో ఆడవాళ్ళకి స్వేచ్ఛగా తిరిగే హక్కు లేదా అని చెప్పి నేను అడుగుతున్నా. ఇంకో విషయం ఏంటంటే, ఇలాంటి దుర్మార్గులని, ఇలాంటి ఆడవాళ్ళ మీద అఘాయిత్యాలు చేసేట ఎవరినైనా సరే కఠినంగా శిక్షించాలని చెప్పి నేను డిమాండ్ చేయడం జరుగుతుంది. గొప్పవాడికి ఒక న్యాయము, లేని వాడికి ఒక న్యాయము అనేది ప్రస్తావన రాకుండా సరైన న్యాయం ఉండాలని చెప్పి నేను కోరుకోవడం జరుగుతుంది. మన దేశంలో రాజ్యాంగం ఒకటే, బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగం. ఎవరికైనా సమానంగా, సమాన హక్కుతో ఏ చట్టమైనా, న్యాయమైన, ధర్మమైన పనిచేయాలని చెప్పి ఆయన ఆ రోజు రాజ్యాంగం రాసిండు. ఎవడైతే నిందితుడు ఉన్నాడో వాడికి శిక్ష పడే విధంగా, బాధితుడు ఎవడైతే ఉన్నాడో వాడికి న్యాయం జరిగే విధంగా ఆయన రాజ్యాంగాన్ని రాసి పెట్టిండు. మరి ఇవన్నీ కూడా డబ్బులున్నోడు చేతిలో ఉండి వాడు డబ్బులు ఇవ్వగానే ఈ చట్టాలన్నీ మారిపోవడం ఏంది, సెక్షన్లు ఏమో మారిపోవడం ఏంది, ఇదంతా ఏంటిది? ఇదంతా భ్రష్టు పట్టించే విధంగా ఇవేంటి చూస్తుంటే, దారుణాలు చూస్తుంటే బాధ కలుగుతుంది. మనం ఎక్కడికి పోతున్నాం? ఈ సమాజం ఎక్కడికి పోతుంది? స్వేచ్ఛగా బతికే హక్కు మహిళలకి లేదా? మనమందరం కలిసి ఏకంగా, మనమంతా కలిసి న్యాయాన్ని, ధర్మాన్ని కాపాడే బాధ్యతలో మనమందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలని చెప్పి నేను కోరుకుంటూ, చట్ట న్యాయం అందరికీ సమానంగా ఉండాలని చెప్పేసి నేను కోరడం జరుగుతుంది. మీ భూపతి ఆశన్న. ఈ వీడియో నచ్చినట్లయితే 10 మందికి షేర్ చేయండి, ఒక లైక్ కొట్టండి.